ప్రార్థన చేసుకుందాము. అందరూ మీ కుడి చేతిని పైకెత్తండి, ప్రార్థన చేసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండరు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండరు డిసెంబర్లో మొదటి ఆదివారం మనము దీన్ని విడుదల ప్రారంభోత్సవం చేస్తాము. ఈ క్యాలెండర్ ప్రియులారా గెత్సెమనే ప్రార్థనా మందిరం మొదటి సర్వీసులో కరుణా కాలనీలో ఇప్పుడు ప్రారంభించబడుతుంది. తర్వాత ఎనిమిది గంటల సర్వీసులో కూడా దీన్ని ప్రారంభిస్తాము. ఆ తర్వాత పది గంటలకు పది గంటలకు కేశరాజుగుంటలో రాజేష్ గిద్యోన్ దీపికాల సమ్ముఖములో మరి మధ్యలో వారి యొక్క పక్షమున క్యాలెండర్ ప్రారంభోత్సవం జరుగుతుంది. అదే పన్నెండు గంటలకు అగ్రహారం రైల్వే గేట్ అరవ కాలనీ నందు గిద్యోన్ సురేష్ డయానాలు యొక్క ఆధ్వర్యంలో అక్కడ క్యాలెండరు మరి విడుదల కలుగుతుంది. దీన్ని మొదటిగా మనం ప్రారంభోత్సవం చేద్దాం, విడుదల కలిగిద్దాము. ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, కృప కలిగిన మా రక్షక, కనికరం కలిగిన మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. నీ వాక్యం ప్రభు ఆకాశము గతించిన, భూమి గతించిన నీ వాక్యము వాక్కు ఎన్నటికీ గతించదు. ప్రభా, గతించని వాక్యము వాగ్దానము ఈ క్యాలెండర్ని ప్రభా మేము ప్రారంభం విడుదల చేస్తూ ఉండగా ఈ క్యాలెండర్లో వాక్యాలు ప్రతిరోజు ప్రతివారు చదవటానికి నీ మహాకృపను అనుగ్రహితండి. ఇందులో ఉదయకాలం చదువుకొని వెళ్తున్న వారు వాగ్దానాలు చేత విడుదల నుండి ఆశీర్వదింపబడటానికి నీ కృప అనుగ్రహి. అందరికీ ప్రయోజనకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, సమాధానకరంగా, దీవెనకరంగా మీరు కొనసాగించండి. మీరే కృప చూపి ప్రభువా, మీరే సహకరించి భద్రపరచమని, మేలులు దీవెన దయచేయమని, ఇది సంఘానికి ప్రయోజనకరంగా నడిపించమని యేసు నామమున ప్రార్థించి అడిగి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో దీన్ని విడుదల చేయుచూ ఉన్నాము. ఆమేన్. చప్పట్లు కొడదామండి.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా, నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా. నన్ను నీ కోసమే ఇలా బ్రతికిల్చిన జీవాధిపతి నీవయ్యా. ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.